అందరికీ నమస్కారం. DEVOTIONAL PAGE ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ఉగాది యొక్క ప్రాముఖ్యత, విశిష్టత, అలాగే ఉగాది రోజు ఏ సమయంలో పూజ చేస్తే మనకి శుభం చేకూరుతుందో తెలుసుకుందాం. బ్రహ్మదేవుడి అనంతమైన విశ్వాన్ని ఉగాది రోజునే అంటే చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజే సృష్టించాడని పురాణాలు చెబుతున్నాయి. హిందువులకు ఉగాది ఒక ముఖ్యమైన పర్వదినం. ఉగాదితోనే హిందువుల పండుగలు ప్రారంభమవుతాయి. తెలుగు సంవత్సరం ప్రారంభ రోజులు కావడంతో కొత్త బట్టలు కట్టుకుంటారు. ఇంటిని మామిడాకులతో, ముగ్గులతో అలంకరించుకుంటారు. తెలుగు ప్రజల ఉగాది రోజున పచ్చడి తప్పనిసరిగా తీసుకుంటారు. పచ్చడి తయారీలో ఉపయోగించే అన్ని పదార్థాలు లోతైన అర్థాన్ని తెలియజేస్తాయి. పచ్చడి తీపి, పులుపుల కలయిక. ఈ ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం. పచ్చి మామిడి, కొత్త చింతపండు, బెల్లం, వేప పువ్వుల పదార్థాలతో తయారు చేసిన పచ్చడే ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి జీవితంలోనే 6 వైవిధ్యమైన అభిరుచులతో పాటు భావోద్వేగాలను సూచిస్తుంటుంది. బెల్లం, అరటిపండు తీపిని, వేప పువ్వు చేదును, దుఃఖం, బాధని, పచ్చిమిరపకాయలు కారం, కోపం, వేడిని, ఉప్పు ఉత్సాహాన్ని, చింతపండు పులుపు నేర్పుగా ఉండవలసిన పరిస్థితులని, వగరు మామిడి కొత్త సవాళ్లను ఎలా ఎదుర్కోవాలో ప్రతి మనిషికి నేర్పిస్తుంది ఈ ఉగాది. జీవితం అంటే 6 రుచుల కలయిక. వీటిని స్వీకరిస్తేనే జీవితానికి ఓ అర్థం ఉంటుందని. ఉగా అనగా జన్మ, ఆయుష్ అని అర్థం. ఆది అనగా మొదలు. ఉగాది అనగా ప్రపంచం, జన్మ, ఆయుష్లకు మొదటి రోజు కనుక ఉగాది అయింది. ఉగాది రోజు నుండే తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి తెలుగువారికి మొదటి పండుగ. ఆ రోజున ప్రాతకాలంలో లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకొని ఇంటి గుమ్మాలకు పచ్చని మామిడి తోరణం కట్టి అలంకరిస్తారు. తలంటి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. దేవాలయాలు కుటుంబ సమేతంగా దర్శించడం, పంచాంగం శ్రవణం వినడం లాంటివి శుభసూచికం. నూతన కార్యక్రమాలకు ఆ రోజే శ్రీకారం చుడతారు. ఉగాది రోజున ఏదైనా ఒక కొత్త పని కార్యక్రమం ఆ రోజు మొదలు పెడితే అంతా శుభం జరుగుతుందని అందరి నమ్మకం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను స్వీకరించాలనే సందేశాన్ని ఉగాది పచ్చడి మనకి తెలియజేస్తుంది. మన తెలుగువారు ఉగాది రోజున పంచాంగ శ్రవణం జరుపుట ఆనవాయితీగా వస్తుంది. ఈ సంవత్సరంలో మంచి చెడులను, ఆదాయ ఫలాలను తెలుసుకుంటారు. ఆనందదాయకమైన జీవితానికి పునాది వేసుకుని భవిష్యత్తుపై కోటి ఆశలతో ముందుకు వెళ్ళడానికి ఒక స్థిరమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తుంటారు. అంత ప్రత్యేకత ఉంది ఈ ఉగాదికి.
మరి ఈ సంవత్సరంలో ఉగాది మార్చి 30 తారీఖు ఆదివారం వస్తుంది. తెలుగు సంవత్సరం పేరు శ్రీ విశ్వావసునామ సంవత్సరం. 29 మార్చి శనివారం సాయంత్రం 4:28 నుండి మొదలై 30 మార్చి ఆదివారం మధ్యాహ్నం 12:49 ఉగాది ముహూర్తం ముగిస్తుంది. అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ధన్యవాదాలు.